ఈ రోజుకైనా జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలి ఇంకా ఎన్ని రోజులు నీ కేసులు ట్రయల్కి వచ్చేదానికి ఎన్ని రోజులు నీకు ఈ కేసులు జరుగుతాయి ఇప్పుడు ఐదు వేల రోజులు జరిగినాయి ఇంకా హౌ లాంగ్ ఈ రోజు మేం ప్రశ్నిస్తున్నాం ఇంకా ఎన్ని రెండు వేల రోజుల మూడు వేల రోజుల నాలుగు వేల రోజుల పదివేల రోజులా ఎంత మంది హైకోర్టు జడ్జిలు మారారు సుప్రీం కోర్టు జడ్జిలు ఎంత మంది మారారు ఈ ఐదు వేల రోజుల్లో నీకు సంబంధించిన నీ ట్రయల్ కోర్టు జడ్జిలు ఎంతమంది మారారు ఐదు వేల రోజుల్లో ఏం జరుగుతుందని అడుగుతున్నాం నువ్వు అయితే కోర్టుకు పో ఏ వాయిదా అడగను వాయిదాలు వద్దు ఆరు నెలల్లో నా కేసు తీర్పి అడుగు కూటమి ప్రభుత్వం నీ వెనక ఈ విషయంలో మేమందరం మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం నువ్వు మొగాడు అయితే రా ఆరు నెలలు కోర్టులో తెలుసుకుంటాం ఆరు నెలలు రోజు నేను కోర్టుకు వస్తా నేను ఖాళీగా ఉన్నా నాకు పని చె నాకింకీ కేసులుద్దు అటో ఇటో తెల్చండి అని చెప్పే దమ్ము ధైర్యం నీకు గాని ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన యదవలకి అందరికి ఎవరికైనా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా నేను చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారి గురించి గాని లోకేష్ బాబు గురించి గాని మాట్లాడే పని అయితే ఫస్ట్ నీ కేసులు తెగదింపు చేసుకుని రా కోర్టుకు పో దమ్మున్న మగవాడి పడ్డావు కదా కోర్టుకి ఆరు నెలల్లో రోజు నేను ఇడ కూర్చుంటా అని చెప్పే దమ్ము ధైర్యం లేనోడివి తెలుగుదేశం పార్టీ గురించి గాని తెలుగుదేశం పార్టీ విధానాల గురించి గాని మాట్లాడే హక్కు కూడా నేను మనో చేస్తున్నాను ముప్పై ఒక కేసులు ఉన్నాయి నీ మీద ఈడీ కేసులు ఏడు సిబిఐ కేసులు పదకొండు ఇప్పుడు నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నా చెప్పుతో కొట్టాలా లేదా నువ్వే చెప్పు అని అడవుతున్నావు మూడు వేల నాలుగు వందల యాభై రెండు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టూ టైమ్స్ నువ్వు కోర్టు అడ్జంట్మెంట్ తీసుకున్నావు కోర్టులో వాయిదాలు తీసుకున్నావు దానికి నిన్ను చెప్పుతో కొట్టాలా అది ఒక వరల్డ్ రికార్డ్ మూడు వేల నాలుగు వందల యాభై రెండు సార్లు కోర్టు కేసుల్లో వాయిదా తెచ్చుకున్న ఏకైక మొగాడు హాఫ్ టికెట్ మొగోడు కాదు ఏకైక హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనం చేస్తాను పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకున్నాం హూ ఇస్ హూ ఆఫ్ ది లీగల్ ఇండస్ట్రీ హరీష్ సాల్వే అభిషేక్ సాంగ్వి ముకుల్ రోహద్గి ఇటువంటి పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుని ఈ రోజు నువ్వు జైల్లో నుంచి తప్పించుకొని కేసుల్లో ఈ రోజుకి కూడా ట్రయల్ చేయకుండా నువ్వు బయటపడుతున్నావంటే దేని వల్ల అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను చెప్పిన పేర్లలో ఉండే లాయర్లు పెద్ద లాయర్లు అంటే సుప్రీం కోర్టు లాయర్లు ఒక్కొక్కరికి పన్నెండు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఫీజులు కట్టాలి ఈ రోజుకి ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం ఆరు వేల తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలు త్రీ థౌజండ్ సిక్స్ నాట్ త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ ఫోర్ క్రోర్స్ ఈ రోజు ఓన్లీ లీగల్ ఫీస్ లో జగన్ ఖర్చు పెట్టినాడని మా అంచనా కరెక్ట్ గా సంవత్సరం సంవత్సరం తీర్పిచ్చేస్తా ఉన్నారు ఈ రోజు మేము అడుగుతున్నాం ఐదు వేల రోజులైంది జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్ ఈ రోజు కూడా నీ మీద వేసిన కేసుల్లో ఈ రోజు ఒక్క విచారణ కూడా ఒక్క విచారణ ఒక్క కేసులో కూడా జరగలేదు అసలు ట్రైలు మొదలే కాలేదు పిల్లకాయలు ఎవరు వాళ్ళ ముగ్గురు పిల్లకాయలు చిన్న చిన్న పిల్లలు అని ఈ తిక్కలోడు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి ఒకడు ఒక కేజీ గాంజాతో దొరికాడు ఒక కేజీ గాంజాతో దొరికినోడు పిల్లోడు అంట చిన్న పిల్లోడు ఒక ఆటో డ్రైవర్ మీద దాడి చేస్తే వాడు చిన్న పిల్లోడు అమ్మాయిని రేప్ చేయబోతే వాడు చిన్న పిల్లోడు ఒక ఆటో తట్టుకుంటే వాడు చిన్న పిల్లోడు ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేస్తే వాడు చిన్న పిల్లోడు వాళ్ళ కోసం మా తిక్కలోడు వాళ్ళ కోసం తెనాలికి పోయి పరామర్శిస్తాడు పరామర్శించింది కాకుండా చంద్రబాబు నాయుడుతో పోలస్తాడు ఈ రోజు నేను అడుగుతున్నా సంవత్సరం అయింది నువ్వు ఓడిపోయి ఈ సంవత్సరంలో అయినా మందులు తీసుకొని బాగవచ్చు కదా ఏమైంది జగన్మోహన్ రెడ్డి నీకు నువ్వు మారవా ఎవరితో ఎవరిని పోల్చాలో కూడా తెలియదా గాంజాయి అమ్మాయిలు రేపు పోలీస్ కానిస్టేబుల్ హత్యా ప్రయత్నం చేస్తే వాళ్ళు చిన్న పిల్లకాయలు నువ్వేంది రే రోజు మేము అడుగుతున్నాం నువ్వేంది రే అడుగుతున్నాం నువ్వు కూడా చిన్న పిల్లకాయడి నువ్వు కూడా ఒక చిన్న పిల్లకాయవా వాళ్ళ కోసం తెనాలికి పోయి చీఎం చీఎం అన్నారు చీ అన్నారు ఈ రోజు నేను అడుగుతున్నా అసలు నీకు సిగ్గుందా నడు కామన్ సెన్స్ ఉందా అడుగుతున్నా అమ్మాయిల్ని రేపు చేసిన వాళ్ళని పోలీస్ స్టేషన్ లో చంపిన వాళ్ళని పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేసిన వాడిని నువ్వు పరామర్శిస్తావా అంటే ఒక విద్యార్థి మీద హత్యా ప్రయత్నం చేస్తే నువ్వు పరామర్శిస్తావా ఇదేనా మీ వైసీపీ కార్యకర్తల విలువ ఇదేనా మీ పార్టీ నేర్పించిన విలువలు మీ కార్యకర్తలకి మీరు నేర్పించిన విలువలు ఇవ్వేనా మళ్ళీ నువ్వు వాళ్ళని వెనకేసుకొని వస్తున్నావా అంటే మిగతా వైసీపీ కార్యకర్తలకు కూడా ఇదే విధంగా ఉండాలని చూసిస్తున్నావాడుతున్నా ఇదే విధంగా ఉండండి అని మీ కార్యకర్తలకి చెప్తున్నావా నేను అదే విధంగా ఉన్నా కాబట్టి మీరు అదే విధంగా ఉండవు ఉండండి అని నువ్వు చెప్తున్నావా నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు వైసీపీ కార్యకర్తలకి మీరు రేపు చేయండి దొంగతనాలు చేయండి పోలీసు మీద మీద ప్రయత్నాలు చేయండి మిమ్మల్ని జైల్లో వేస్తే చెప్తున్నావా అని అడుగుతున్నాం మళ్ళీ పోలీసు వాళ్ళ మీద విమర్శలు వాళ్ళు తప్పు చేశారని ఏం చేయాలా కాదురా ఏం చేయాలరా నా చెప్పండి ఏం చేయాలా హత్యా ప్రయత్నం చేస్తే ముద్దు పెట్టాలా అమ్మాయిల మీద దాడి చేస్తే ముద్దు పెట్టాలా ఏం చేస్తారు పోలీసు వాళ్ళు మీరు హత్యా ప్రయత్నాలు చేసుకుంటా మేము వైసీపీ అనగానే ఆ వస్తున్నాడని చెప్పేసి పోలీసు వాళ్ళు గమ్ముగా ఉండాలా